Tv49 News కి స్వాగతం. అనకాపల్లి జిల్లా గోలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో గ్రామ సర్పంచ్ రఘురామచంద్రరావు చేసిన ఆరోపణలకు శుక్రవారం టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్పందించి ఘాటు విమర్శలు చేశారు. వైసీపీ నుండి టీడీపీలోకి చేరిన వారంతా టీడీపీ వారని ఆరోపణ చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా టీడీపీ నేత కొంకిపూడి మంగరాజు మాట్లాడుతూ, నేను గత 3 సంవత్సరాల కిందట వైసీపీ కండువా కప్పుకున్నానని, పంచాయతీ ఎలక్షన్స్ లో 4వ వార్డు డమ్మీ నంబర్ కింద కూడా నామినేషన్ వేయడం జరిగిందని, ఇప్పుడు సర్పంచ్ విధానం బాగోకనే మళ్లీ టీడీపీలోకి చేరవలసి వచ్చిందన్నారు. అలాగే మర్రి చిన్న వెంకటరమణ మాట్లాడుతూ, నేను ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నానని, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి చేస్తుందని నమ్మకం రావడం జరిగిందన్నారు. మరొక నేత ఎర్ర వరహాలు, సేవనాపతి సత్యబాబులు మాట్లాడుతూ, ఇప్పుడున్న వైసీపీ సర్పంచ్ రామచంద్ర గతంలో సిపిఐ పార్టీలో ఉండేవారని, తర్వాత వైసీపీ పార్టీలో చేరారని, వైసీపీ పార్టీలో గ్రూప్ రాజకీయం చేసేవాడని, అది నచ్చని పార్టీ నాయకులు ఎదురు చెప్పడంతో తెలుగుదేశం పార్టీలోనికి వచ్చేస్తానని చేయడం జరిగిందన్నారు. అయితే టీడీపీలో కొందరు నాయకులు రఘురామచంద్రరావు రావడం ఇష్టం లేక బహిరంగంగా బోర్డు పెట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామాధ్యక్షులు కలం నాగేశ్వరరావు, అప్పన్న సత్యబాబు, కలం సత్యబాబు, పల్లా రాజబాబు మరియు టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొలగాని రామారావు, నేను ఎక్స్ సర్పంచ్. ఇప్పుడు గతంలో మన ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోనే ఉండేవారు. వాళ్ళు మా మీద ఇష్టం లేకపోయో లేకపోతే మా ప్రవర్తన నచ్చకపోయో అందరూ కూడా అప్పుడు జనసేన వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు గణేష్ని గెలిపించారు, రఘురామచంద్రరావు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన తర్వాత మళ్ళీ వీళ్ళకి అదే ఆ కార్యకర్తలే మరి ఆయన మీద ఎదురు చెంది, రామారావు గారు మేము ఈ పార్టీకి వచ్చేస్తాం అన్నయ్య మాయ అని అందరూ కూడా వచ్చి కలవడం జరిగింది. సంక్రాంతిలోనే, సంక్రాంతి ముందు నుంచి కూడా మనము సార్ని అయ్యన్న పాత్రుడు గారికి మెసేజ్ ఇంటికాడ ఉన్నారా లేరా అని మేము నానిబాబు గారిని అడగడం జరిగింది. నానిబాబు గారు అందాక ఈ సీట్లు పంపకం మీద అందాక హైదరాబాద్లోనే ఉన్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నారండి, అందాక రామారావు ఉండి తీసుకెళ్దాం, ఒకనాడు వెళ్దాం కలుద్దామని చెప్పడం జరిగింది. నిన్న ఇదే సందర్భంలో మన గోపి గారు పెళ్లికి అందరినీ తీసుకెళ్ళడం జరిగింది. సారు వస్తారని కూడా మనకి మెసేజ్ వచ్చి రావడంతో మన అందరినీ ఈ కార్యకర్తలు మన పార్టీలో చేరే వాళ్ళందరినీ మనం తీసుకెళ్ళడం, వాళ్ళని జాయిన్ చేయడం జరిగింది. ఈ సమక్షంలోనే ఈ రఘురాము మా సర్పంచ్ గారు ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ పథకం వచ్చినా నువ్వు ఈ పథకాన్ని ఎలా పొందుతున్నావు, నువ్వు ఈ పథకాన్ని ఎలా తీసుకుంటావు అనేది అందరికీ ప్రతి ఒక్కరికి మన పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా బెదిరింపులుగా మొదలుపెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని అందజేస్తున్నాడు. పథకాలు అందించడానికి నేనవనే ఆడవడు, పథకం వచ్చేదాకానే మనం తెప్పించేదాకానే సర్పంచ్ బాధ్యత. పథకం వచ్చిన తర్వాత పథకం అందుకునేవాడు పథకం అందుకుంటాడు, పథకం ఇచ్చేవాడు పథకం ఇవ్వాల్సిందే. అంతేగాని పథకాన్ని ఆపేనాక నేనవనే ఆడవడు.
అంతేగాని పథకాలు ఆపేస్తామని బెదిరించడం అది ఒక్కొక్కసారి ఒక్కొక్క అవకాశం ఉంటుంది. గతంలో ఆయన కాడికి వెళ్ళారు, ఇప్పుడు నా దగ్గరికి వస్తారు, మళ్ళీ వచ్చిన వాళ్ళు నా దగ్గర ఉండిపోతారని శాశ్వతం కాదు. మళ్ళీ పార్టీలో నేను నా ప్రవర్తన నచ్చలేస్తే మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళిపోతారు. అంతేగాని ఇలాంటి బెదిరింపులు చేసి కార్యకర్తలు వాటర్లో బెదిరిస్తే ఎన్నాళ్ళు మనం సాధించగలుగుతాము? ఇది వీళ్ళకి వెనకాల నుంచి సపోర్టు ఆయనకి, వాళ్ళేమో ఇది మిషన్ మెసేజ్ చెప్పేసరికి వాళ్ళు అప్పుడే మ్యాటర్ తయారు చేసి పంపించేస్తుంటారు. ఇలా మ్యాటర్ తయారు చేసేసి అక్కడ నుండి పంపించారు, అది వచ్చి ఇక్కడే ప్రయత్నం చేసి ఇక్కడ ఉండి చేసి నడిపిస్తే బాగానే ఉంటుంది కదా, అదే వచ్చి ఇక్కడ చేయాలి. అంతేగాని ఎవరో ఏదో ఈయన మ్యాటర్లా పంపబోదు వాళ్ళేమో ప్రింట్ వేసి పంపించాడు. వాళ్ళు ప్రింట్ వేసి పంపించేస్తే ఇవన్నీ అప్పుడే రాత్రి అప్పుడే అయ్యన్న పాత్రుడు గారు మమ్మల్ని ఎంతో ఇదిగా మాటలు అన్నారు. మేము పార్టీలోని వేరే వాడిని ఎవరిని మనం టీడీపీ వాళ్ళకి కండువా ఎందుకు వేసుకుంటామండి? వైసీపీ నుంచి వాళ్ళు మేము అక్కడ ఉండము, మేము వచ్చేస్తాము, మన జనసేన టీడీపీ పార్టీలు రెండు కలిసి ఐక్యతగా ఉండడం ఇంతటి బలము మళ్ళీ మనకు రాదు, మేము అందరం మీకు సపోర్ట్గా ఉంటామని అది వచ్చిన వాళ్ళని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చి మీ సమక్షంలో అది కండువా వేసుకుంటే అది ఎంతో ఆనందం పొందారు. వాళ్ళు మేము పథకాలు ఇచ్చేస్తామని అక్కడ ఫండ్స్ అయ్యి పంచిపెడేస్తామని రాలేదు. మన పార్టీ మీద అభిమానం, మన మీద అభిమానంతో వచ్చారు. అంతేగాని మనము ఏ ఒక్కరిని ఇన్నాళ్ళు మనం చేసాం, 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు సర్పంచ్ గాను ఎవడోది వచ్చిన పథకాన్ని ఎవరిది తీసేస్తానలేదు. పార్టీ నుంచి నేను మన పార్టీ నచ్చలేదని వేరే పార్టీకి వెళ్ళిపోయారు. వాళ్ళని కూడా మీకు అది తీసేస్తాం ఇది తీసేస్తాం అని బెదిరించడం ఎప్పుడూ లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం ఉంటుంది పార్టీ మీద. ఆ అభిమానాన్ని తగినట్టు ఆడు ఉన్నంతకాలం ఉంటాడు, లేకపోతే వేరే పార్టీకి వెళ్ళిపోతాడు. అంతేగాని ఇదే పద్ధతి మనుషుల్ని వాటర్లు బెదిరించడం అది కరెక్ట్ కాదు అని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ
వచ్చిన వాళ్ళందరినీ టీడీపీ.
మరి నిజాయితీ పౌరుణ్ణి అన్నావు, ఓకే, నిజాయితీ పౌరుడు అయితే నువ్వు మరి ఈ కాలనీ జాగాలో మీ అమ్మ పేరు రాసుకున్నావు. మీ అమ్మకు వయసు ఎంత? 70-80 సంవత్సరాలు ఉంటాయి. ఎలమంచిలి సెలయ్యమ్మకి 70-80 సంవత్సరాలు ఉన్న ఆవిడకి కాలనీ జాగా ఇస్తాడు ఎవడన్నా బుర్ర ఉన్నవాడు? ఆవిడికి కాలనీ ఇల్లు పట్ట ఇచ్చారు, తర్వాత హౌసింగ్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఆవిడికి 18 ఎకరాల భూమి ఉంది, నా 30 ఎకరాల భూమి ఉంది, నాకు మామూలుగా లేదు అని అందరికీ చెప్తున్నా, నాకు ఎవరి సొమ్ము వద్దు అంటున్నావు. మరి వద్దన్నా కూడా మీ అమ్మకు పెన్షన్ పెట్టకూడదు కదా. తర్వాత నువ్వు ఇంకోటి ఏం చేసావు? ఈ కాలనీ జాగాలు ఇక్కడ నాగాపురంలో 3 మంది అరుగులు ఉండగా నువ్వు పాతూరోళ్ళకి బేరం పెట్టావు. మరి పాతూరోళ్ళకి ఇవ్వాల్సిన కారణం ఏంటి? అక్కడ ఏదో డబ్బులు తీసుకుని పాతూరోళ్ళకి ఇచ్చావని నా ఆరోపణ.
అలాగే మరి నువ్వు నిజాయితీపరుడు అని చెప్తున్నావు. అంగన్వాడీలో ఈవేళ అంగన్వాడీ పోస్ట్ ఎవరిది? ఓసీలకు ఉండేది గతంలో. అది మా చెల్లె సంతక జ్యోతి. మరి ఆవిడ చనిపోయింది. ఆవిడ చనిపోయిన తర్వాత ఆ అంగన్వాడీ పోస్టు బేరం పెట్టావు, ఓసీకు ఉండి అంగన్వాడీ పోస్టు బేరం పెట్టావు. మీ కార్యకర్తల్లో మీకు 5 లక్షలకి బేరం పెడితే ఒకరికొకరు గొడవలు ఆడుకుని పైకి వచ్చేసారు. పైకి వచ్చేసిన తర్వాత ఏం చేసావు? ఎస్సీలుగా మార్పించావు. ఎమ్మెల్యే గారి కాడికి పోయి ఎస్సీలుగా మార్పించి 5 లక్షల రూపాయలకి బేరం పెట్టావు. నువ్వు ఇచ్చిన అంగన్వాడీ పోస్ట్ ఎవరిది? అది తెలుగుదేశం కార్యకర్తకి ఇచ్చావు. మీ ఏంటంటే నువ్వు నిజాయితీపరుడు అంటున్నావు కాబట్టి ఇప్పుడు నీ గురించి నేను మాట్లాడలేదు. ఎందుకంటే నువ్వు మేము మాట్లాడకపోతే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నావు. నువ్వు ఎన్ని చేసావు ఇంకా చెప్పుకుంటూ పోతే బోరు దొంగ బోరు పోయించుకున్నావు ఆ భూమిలోని, ఎవరిదో పేరుతో దొంగ బోరు పోయించుకున్నావు. ఇంకా ఒకటా రెండు చెప్తే చాలా ఉన్నాయి. నువ్వు చెప్పాలంటే నీకు నచ్చడం ఉంటే వాలంటరీ పోస్టులు తీసేస్తాను అంటున్నావు, వాళ్ళని బెదిరిస్తున్నావు. ఇంకా అందరినీ బెదిరించుకుంటూ పోతే నువ్వు ఎన్నాళ్ళు చేస్తావు నాకు తెలియక అడుగుతున్నాను. ఇంకా ఇప్పటికైనా బుద్ధి ఉండి వస్తారు, అందరినీ వెనకాల ఉండరు. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు ఉన్నారు, మీ పార్టీ వాళ్ళు ఉన్నారు, నిన్ను గెలిపించారు, నువ్వు మంచివాడు అనుకొని నువ్వు చేసిన అరాచకాలకి నువ్వు చేసే పాలసీ నప్పక ఈవేళ తెలుగుదేశం పార్టీలోకి వస్తాం అని చెప్పిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారి కాడికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు బుద్ధి వచ్చింది, ఆయనతో ఉంటే మాకు భవిష్యత్తు రేపు కనపడదని చెప్పేసి మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారి కాడికి వెళ్ళి కండువాలు వేయించుకోవడం వాస్తవం. ఇది వాళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీ అని అంటున్నాను. తెలుగుదేశం పార్టీ కాకపోతే నాగాపురంలో గతంలో తెలుగుదేశం ఉండేది. నువ్వేదో పొడిచేస్తావు, మా కర్మ కాలిపోయి నిన్ను సర్పంచం చేశారు వీళ్ళు. చేస్తే ఇప్పుడు ఏమంటున్నావు, వాళ్ళందరినీ పనిచేసి కష్టపడడం వల్ల మీరు నా పార్టీ కదా, ఆడు ఎవడో నాకు తెలదు, ఇది ఎవడో నాకు తెలదు అని మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా బుద్ధి తెలుసుకుని బాగుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకండి ఇదే యలమంచిలి రఘురామ్ గారు వాళ్ళ అమ్మ పేరున పెట్టిన ఇల్లు, స్థలం కూడా. ఆవిడకి 80 సంవత్సరాలు ఉంటాయి. ఆవిడకి ఒక ఇల్లు జాగా, మళ్ళీ దానిలో కాలనీ పేరు ఇదేనండి. ఇదిగోండి.